మీ అందరికీ నా వందనండి. ఈరోజు దేవుడి మాటలు యెషయా గ్రంథం 65 అధ్యాయం 2వ వచనంలో, తమ ఆలోచన అనుసరించి చెడు మార్గం నడుచుకుని లోబడిన వాళ్ళని ప్రజల వైపు దినమెల్లా ఆయన చేతులు చాపి పిలుస్తున్నాడు. ప్రతి వారు కూడా ఆ చెడు మార్గం నుంచి తప్పించబడాలని, రక్షించబడాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. దినమెల్లా కూడా చేతులు చాపి పిలుస్తున్నాడు. అలాంటి సందర్భంలో మనం ఎలా ఉండాలో వాక్యం సెలవిస్తుంది. యోబు గ్రంథం 11వ అధ్యాయం 13వ వచనంలో రాయబడిన మాట, నీవు నీ మనసును తిన్నగా నిలిపిన ఎడల, నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల, పాపము నీ చేతిలో నుండుటను చూచి దాన్ని విడిచిన ఎడల, నీ గుడారంలో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల, నిశ్చయముగా నీవు నిర్దోషిగా ఎంచబడదువు, నీవు సంతోషించదు అని మాట్లాడుతుంది. అయితే మనము నిబ్బరమైన మనసు గలవారు అయి ఉండాలి. పాపంలోకి వెళ్లకుండా నిబ్బరమైన మనసు గలవారు అయి ఉండాలి. అంత మాత్రమే కాదు, మన చేతిలో ఉన్న పాపాన్ని విడిచిపెట్టాలి. అప్పుడు మన గుడారంలో ఉన్న దుర్మార్గతను మనం విడిచిపెట్టాలి. అప్పుడు మనము రక్షించబడతాం. ఇంకా చూసుకుంటే యోబు మనం చూసుకుంటే కనుక ఆది కాండం 19 అధ్యాయం 10వ వచనంలో రాయబడిన మాత్రం లోతు కుటుంబం గురించి. లోతు కుటుంబం ఎలాంటంటే అదంతా కూడా శపితకరమైన పాపమైన ఆ పట్టణంలో వారు జీవిస్తున్నారు. అలాంటి పట్టణాన్ని దేవుడు నాశనం చేసేయాలన్నప్పుడు వారందరూ కూడా, ఆ లోతు కుటుంబం అంతా కూడా దేవుని వైపు చేతులు చాపారు కాబట్టి, వారి చెడుతనాన్ని విడిచిపెట్టారు కాబట్టి, నీతిగా యథార్థంగా జీవించారు కాబట్టి ఆ కుటుంబాన్ని రక్షించడానికి దేవుడు సొదొమ గొమొర్రా పట్టణంకి వెళ్ళి లోతు కుటుంబాన్ని కూడా రక్షించాడు. అయితే లోతు కుటుంబంలో కుమారులు, కాబోయే అల్లుళ్ళు అక్కడ ఉండిపోయారు. ఈ రోజుల్లో కూడా కుటుంబాలు కుటుంబాలుగా మందిరానికి వెళ్ళట్లేదు. కుటుంబంలో నలుగురుంటే ఇద్దరే వెళ్తున్నారు. కానీ ఆయన రాకడ సమయంలో మట్టుకి ఎవరు రక్షించబడతారో వారే ఉగ్రత దినం తప్పించబడతారు. ఇంకా సమయం, ఆయన రాకడ సమయం అతి సమీపంగా ఉన్నది కాబట్టి ప్రతి వారు కూడా యేసయ్యని తెలుసుకోవాలి. ప్రతి వారు కూడా మారు మనసు రక్షణ బాప్తిసం పొందుకోవాలి. పాపాన్ని విడిచిపెట్టాలి, పరిశుద్ధులుగా మార్చబడాలి. ఆయన రాకడ సమయంలో ఎత్తబడే గుంపులో ఉండబడాలి. అటువంటి కృప దేవాదేవుడు మనందరికీ కూడా అనుగ్రహించి, రక్షించి, తప్పించి, దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.